అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. తప్పకుండా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేనైతే పొట్టుపప్పును తీసుకున్నాను. మార్నింగ్ వేసుకునేలాగుంటే నైట్ నానబెట్టుకోవాలి. పొట్టుపప్పు శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ సరిపడా చూసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఆనియన్స్ చూసి వేసుకోవాలి, పిండికి తగ్గట్టు ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే 2 కప్పుల ఆనియన్స్ అలాగే ఒక స్పూన్ పచ్చిమిర్చి వేసుకున్నాను. అదే స్పూన్తో అల్లం వేసుకోవాలి. మనకు కావాలంటే అల్లం తురుముకొని కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర, ఇవి రెండు మెయిన్ అండి. చాలా మంచి టేస్ట్ ఇస్తుంది గారెలకి. ఇలా వేసుకున్నాక పిండి అంతా ఒకసారి స్పూన్తో కలుపుకోండి. మనం గారెలు వేసుకునేటప్పుడు పిండి అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకుంటే గారెలు చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అప్పుడు గారెలు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు వేసుకోండి. పుట్టుపప్పుతో అయితే మనం మిక్సీలో వేసుకున్న, మనం రుబ్బుకొని వేసుకున్నంత టేస్ట్గా వస్తాయి. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకొని మళ్ళీ వేరే వేసుకోండి. హోటల్కి వెళ్ళి తినవసరం లేదు, మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my channel. Please subscribe and like and share.